హాయ్ హలో నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఊరు నుంచి వచ్చాను కదా, ఇంక ఊరు నుంచి ఏదో ఒకటి తీసుకొని రావాలి కదా, అందుకోసం ఫుల్గా కాఫ్, కోల్డ్, ఫీవర్ అన్నీ తీసుకుని వచ్చాను అనమాట. సరేనా, ఇంక వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఇంకా ఊరికైతే వెళ్తున్నానని చిన్న చిన్న వీడియోలో పెట్టాను కదా, అది ఎందుకంటే మా మరదలు శ్రీమంతం అనమాట. ఇంక మేము సోమవారం హైదరాబాద్ నుంచి బయలుదేరాం. మంగళవారం అయితే శ్రీకాకుళం అయితే వచ్చేసాము. మంగళవారం మా ట్రైన్ ఫైవ్ ఓ క్లాక్ అలా రావాల్సిన ట్రైను నైన్కి అలా వచ్చింది. మా తమ్ముడు అయితే వైజాగ్లో ఎక్కాడు. మా తమ్ముడు కూడా ఫంక్షన్ కోసం రావడానికి కోసం అని అనేసి ఇంక మేమైతే శ్రీకాకుళంలో దిగి ఇంక బయటకైతే వచ్చేసాము. త్రీ అవర్స్ లేటు. ఇంక బయటికి రాగానే నాకైతే ఫ్రెష్గా పువ్వులు అయితే కనిపించాయి. పువ్వులు చూస్తే నా మనసు అయితే అస్సలు ఆగదు. ఎలాగో ఇంకా ఫంక్షన్ కదా, ఇంకా పువ్వులు తీసుకుందాము అని అనేసి ఇంకా మా అమ్మకు ఫోన్ చేయగానే మా అమ్మ అయితే కొన్ని పువ్వులు అయితే చెప్పింది. మల్లె పువ్వులు, కనకాంబరాలు, ఇంకా బంతి పువ్వులు, చామంతి, ఇంకా అలా అయితే కొన్ని పువ్వులు అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని శ్రీకాకుళం నుంచి మా ఊరికైతే ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది. మేమైతే ఇంకా బస్సులో మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా బస్సు దిగ బస్సు ఊర్లోకి వెళ్ళదు, బస్ స్టాప్ దగ్గర దిగాలి. ఇంకా బస్ స్టాప్ దగ్గర దిగిన వెంటనే మా తమ్ముడైతే ఇంకా బండి పైన వచ్చాడు. వచ్చి మమ్మల్ని అయితే ఇంటికైతే తీసుకొని వెళ్తున్నాడు. చూడండి, మా ఊరు వెళ్తున్న కొద్దీ అసలు అటు సైడ్ ఇటు సైడ్ పచ్చదనమే కనిపిస్తుంది. సమ్మర్ అయినా కాదు, వింటర్ అయినా కాదు, వర్షాకాలం అయినా కాదు, ఎప్పుడు పచ్చదనంగానే ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి మాకైతే. ఇంకా మేము వెళ్తుంటే ఇంక ఇలా ఇవన్నీ కనిపిస్తుంటే నాకు చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి. ఈ పంపులు ఇవన్నీ చాలా బాగుంటుంది మా ఊరైతే. చూడండి, ఎటు చూసినా గ్రీనరీగానే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఉపాధి పనులు ఇవన్నీ అవుతాయి కదా, వాళ్ళందరూ ఇంకా చెరువు గట్ల మీద కూర్చున్నారు. ఇది కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చేసినాక కొంచెం రిలాక్స్ అయ్యి టిఫిన్ తినేసాము. తినేసినాక గిన్నెలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మా అమ్మకి తెల్లారి నుంచి ఇప్పటి వరకు చాలా బిజీ అనమాట. ఎందుకంటే మా అమ్మ ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంకా మా అమ్మ అంగన్వాడీ టీచరు, స్కూల్ కూడా వెళ్ళాలి. అందుకోసమని నేనైతే ఈ వర్క్ అయితే తీసేసుకున్నాను.
హాయ్ చెప్పు.
Hello, hi hi hi. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయినాక మేమైతే మొత్తం శనగపప్పును అంతా ఉడకబెట్టి ఇలా ఆరబెట్టుకున్నాము. ఇంత శన శనగపప్పుని ఎందుకు ఉడకబెట్టి ఆరబెట్టుకున్నాం అనేది మీకు చెప్తాను. ఇంతకు నేను మా అమ్మల ఇంటికి ఎందుకు వచ్చాను అంటే మా మరదల్ది రేపు శ్రీమంతం అనమాట. అందుకోసమే ఈ ప్రిపరేషన్స్ అనమాట. అదే చాలా మంది చుట్టాలు అయితే వస్తారు, వాళ్ళందరికీ లంచ్ పెడతాం కదా, అప్పుడు లంచ్లోకి శనగపప్పు బూరెలు అయితే వేస్తాము. అందుకోసమే ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాము. రేపైతే శ్రీమంతం, ఈ రోజు ఈ పని అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఇదంతా ఉడకబెట్టేసి మేమైతే ఆరబెట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మా మేనత్త అయితే వచ్చి ఈ బూరెలు అయితే రెడీ చేస్తారనమాట, శనగపప్పు బూరెలు.
ఇలా మీకు ఎలా మేము చేస్తాము, మా అందరు ఇప్పుడు వస్తారనమాట బూర్లు చూడడానికి అన్నిటికీ అంతా నేను చూపిస్తాను ఎలా చేస్తాము ఏంటనేది, సరేనా?
ఉంది కదా.
ఎక్కడ వేస్తావు చూడు.
వేడిగా ఉన్నట్టుంది వదినా.
వడబెట్టాలి అక్క,
ఫోన్ చేసి కిట్లు అడుగుతాను, రెండు కిట్లు.
ఉమ్. పడి బయటికి.
నీట్గా కలిపేసుకోవాలి.
ఆరు రెండు కిట్లు అడుగుతాను. ఒక ఫోన్ చేస్తాను ఇప్పుడే.
కాదు ఇప్పుడే ఇచ్చేయలేదమ్మా.
ఎవరమ్మా కిట్లు ఒకటి ఒకటి ఇచ్చిద్దాం.
ఇంకా పప్పు అంతా చల్లగా అయిపోగానే ఇంకా నేను ఒక పక్క, మా అమ్మ ఒక పక్క మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాము. ఎందుకంటే ఒకటే మిక్సీతో అయితే కుదరదు, చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే మొత్తం శనగపప్పు నైన్ కిలోస్ అనమాట. ఇంక అందుకోసమని అనేసి ఇంక మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాము. పక్కన పెట్టుకున్నాక ఇంక మొత్తం లంచ్ చేసేసి ఇంకా బూరెలు చేయడం స్టార్ట్ చేద్దామని అనేసి ఇక్కడ మేమైతే లంచ్ అయితే చేసేస్తున్నాను. లంచ్లోకి మా అమ్మ అయితే చికెన్ ఫ్రై ఇంకా గుడ్లు కర్రీ అయితే వండింది. ఇంకా మా నాన్న నేను అందరం కలిసి మాట్లాడుకుంటూ లంచ్ అయితే ఫినిష్ చేస్తాము. ఫినిష్ చేయగానే ఇంకా వన్ వన్ థర్టీ అలా అవుతుంది. అప్పుడైతే మా బాప అయితే వచ్చారు. మా బాప అంటే మా మేనత్త అండి. మా సైడు మా బాప బాప అని పిలుస్తాము మేనత్తని. మా బాప అయితే వచ్చేసింది. మా బాప అనేది మా అందరికీ చాలా చాలా ఇష్టము, ఎమోషన్ కూడా. ఎందుకంటే నలుగురు నాన్నలకి ముద్దులక్క అనమాట. అంటే మా చిన్నన్న పెదనాన్నలకి అందరికీ, మా నాన్నలకి, మా పిన్ని, మా దొడ్డమ్మ, మా అమ్మలకి అందరికీ చాలా ఇష్టమైనది మా బాప అనమాట. ఇంకా అక్కడ బూరెలు అవన్నీ అవుతుంటే ఇంకా మా అమ్మ అయితే చిన్న పని పెట్టింది మాకు. గోరింటాకు ఏరుకొని రండి అనేసి నాకు మా పిన్నికి పంపించింది. మేమైతే ఏరుకొని వచ్చేసాము. ఏరుకొని వచ్చేటప్పుడు కూడా ఇంకా పాకం రాలేదు, ఎందుకంటే ఎక్కువ కదా క్వాంటిటీ అనేది. ఇంకా ఇక్కడ అందరూ హెల్ప్ చేస్తున్నారు, మా దొడ్డమ్మలు, మా పిన్నులు అందరూ. ఇంకా పాకం అయితే వచ్చేసింది. రాగానే మిక్సీ పట్టాం కదా, ఆ పౌడర్ని అంతా అందులో వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నారు. కలిపేసినాక ఇంకా అందరూ కలిసి బూరెలు అయితే చుడుతున్నారు. ఏదే పని అయినా అందరం కలిసి చేసుకుంటామండి, ఒక్కరి వల్ల అయితే కాదు కదా. అందరం మా పిన్నిలు, పెద్దమ్మలు, ఇంకా మా అమ్మమ్మలు అందరూ వస్తారనమాట. ఇదిగోండి మా క్యూటీ పై, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. అందరూ ఇక్కడ ఉంటే నేను ఇంట్లో ఏం చేస్తాననేసి ఇంక బూరెలు చుట్టిన దగ్గరికి వచ్చి ఇంకా హాయిగా ఆడుకుంటుంది అనమాట. మాకు కూడా కొంచెం హ్యాపీ అనిపించింది ఆమె చూస్తుంటే. ఇంకా ఇదిగోండి మా నానమ్మ హాయ్ చెప్పమ్మ అంటే హాయ్ అయితే చెప్తుంది.
ఇంక ఇక్కడ అక్కడ ఒక సైడ్ బూరెలు చూడుతుంటే ఇంకో సైడు మా అమ్మమ్మను మా బాప అయితే బూరెలు అయితే ఫ్రై అనేది చేసేసుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది. అప్పటికే ఫోరు అలా అయిపోయింది. ఇంకా ఈ బూరెలన్నీ వేగేటప్పుడు చాలా టైం పడుతుంది కదా అని అనేసి ఒక సైడ్ అయితే బూరెలు అయితే వేసేస్తున్నారు. ఒక ఇద్దరు బూరెలు వేస్తుంటే ఇంకొక ముగ్గురు అయితే బూరెలు అయితే తీస్తున్నాము. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా హీట్ ఎక్కిపోతుంది, మళ్ళీ బూరెలు అనేవి మాడిపోతాయి కదా, అందుకోసం అనేసి ఇక్కడైతే బూరెలు అయితే తీసేసుకుంటున్నాము. ఇవి ఫంక్షన్లో భోజనాల దగ్గర వేయడానికి కోసం కదా, మరి మాడిపోకన్నా ఉండాలి, అన్నీ చూసుకోవాలి, మాడిపోకూడదు, అలా అయినా యాగకన్నా తీయకూడదు కదా. ఇంకా అలా అయితే బూరెలు అయితే అవుతున్నాయి. నేనైతే బూరెలు అయ్యే మధ్యలోనే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఎందుకంటే అమ్మ ఇంటి దగ్గర ఒక్కదయ్యి అన్నీ చేసుకోవాలి కదా అని అనేసి నేను ఇంటికి వచ్చేసి ఫంక్షన్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్నీ చేయమని చెప్పారు. అందుకోసమని అల్లం నీట్గా కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లు అయితే చేస్తున్నాను. నేను పేస్ట్లు చేస్తుంటే ఒక పక్క అయితే మా తమ్ముడైతే నైట్ డిన్నర్లోకి చికెన్ చికెన్ ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాడు. మా తమ్ముడు కూడా కుకింగ్లోనే చాలా హెల్ప్ చేస్తాడండి. ఏదైనా చే చేసి నాన్న అని అంటే ఇంకా తొందర తొందరగా చేసేస్తాడు అనమాట. మేమైతే ఇంకా నైట్కి తినేసి మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళు ఫంక్షన్ రోజు అందరికీ ఫలదానం ఇస్తారు కదా, ఆ ఫలదానం కోసం ముందు రోజే మొత్తం మేము ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. చలివిడి ఇంకా అరటి గెలలు, స్వీట్స్, పళ్ళు అన్నీ తీసుకుని వచ్చారు. ఇంకా మా అమ్మ, మా మరదలు, మా మరదల వాళ్ళ అమ్మ, అత్తమ్మ అందరం కలిసి కూర్చొని మేమైతే ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాము. ఇంకెలా మేము మొత్తం ప్యాకింగ్ చేసేటప్పటికి నైట్ అయితే లెవెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఆ రోజు అంతా ఫుల్గా టైర్డ్ అయిపోయామండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు ఫుల్గా పని ఉంటూనే ఉందన్నమాట. ఇలా మొత్తం మేమైతే ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాము. సరేనండి, నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా, అందరికీ బాయ్ బాయ్.